మేడారం మహాజాతర జనవరి ముప్పై ఒకటిన ముగియడంతో మేడారంలో పారిశుద్ధ్య పనులు ముమ్మరంగా చేపడుతున్నామని DPO కొండ వెంకయ్య తెలిపారు. మంత్రి సీతక్క ఆదేశాల మేరకు ఇంకా పారిశుద్ధ్య పనులు చేపడుతున్నామన్నారు. భక్తులు విడిది చేసిన ప్రాంతాల్లో బీరు బాటిళ్లు, చెత్త చెదారం వదిలివేయడంతో పొలాల్లో పారిశుద్ధ్యం పేరుకుపోయిందని, దానిని ఇప్పటి వరకు క్లీన్ చేస్తున్నామన్నారు. అంతేకాకుండా ఆలయ ప్రాంగణంలో లేబర్ను పెట్టి వాటర్ తో శుభ్రం చేస్తున్నామన్నారు. మంత్రి ఆదేశాల మేరకు మేడారం పరిసర ప్రాంతాల్లోని అన్ని ఏరియాల్లో ఎప్పటికప్పుడు శుభ్రం చేసి రైతు పొలాలను కూడా శుభ్రం చేస్తున్నామని, జాతర కంటే ముందు పొలాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు కూడా అదే విధంగా పారిశుద్ధ్య పనులు పూర్తి చేసి రైతులకు పొలాలను అప్పగిస్తామని ఆయన తెలిపారు.
మేడారంలో మనకి జాతర అయిపోయి ట్వంటీ డేస్ అవుతుంది. జాతర ఈ నెల మహాజాతర ట్వంటీ థర్టీ ఫస్ట్కి అయిపోయింది. థర్టీ ఫస్ట్ ఫిబ్రవరికి అయిపోయింది, మన జనవరికి అయిపోయింది. ఇప్పుడు మాకు మేడారం జాతరలో పొలాలలో తర్వాత బీర్ బాటిల్, లిక్కర్ బాటిల్, ఎవరైతే గుడిసెలు వేసుకున్న గుడిసెలు, తారుబాళ్ళు, సీడ్స్, మొత్తం వేస్ట్ పేపర్లు, తర్వాత లిక్కర్ బాటిల్స్ ఇవన్నీ తీసేస్తున్నాం. మాకు ముఖ్యమంత్రి గారు మరి ఇక్కడ మంచి గుడి కట్టించారు. దాంతోపాటు మాకు గౌరవనీయులైన సీతక్క మేడం గారు కూడా టోటల్గా మొత్తం ఈ మేడారం జాతరలో ఏదైతే పార్కింగ్ ఏరియాలు ఉందో రైతులకు ఇబ్బంది కలగకుండా ఆ రైతులు ఉన్న పొలాలలో ఉన్న పొలాలలో ఉన్న ఆ లిక్కర్ బాటిల్ కానీ, బీర్ బాటిల్ కానీ, గాజు మొక్కలు కానీ తీసేయడానికి ఆదేశాలు జారీ చేశారు. మంత్రి గారి ఆదేశాలతో, మా గౌరవనీయ సీతక్క గారి ఆదేశాలతో మొత్తం టోటల్గా ఐదు వందల మంది లేబర్ని పెట్టేసి టోటల్గా క్లీన్ చేయడం జరిగింది. ఇది క్లీన్ చేసి ఇప్పుడు మేము ఏం చేసినామంటే రైతులను పిలిచి రైతులకు అప్పచెప్పడం జరుగుతుంది. జాతర కంటే ముందు ఎలా ఉందో జాతర తర్వాత కూడా అలా ఉండాలని మంత్రి గారి ఆదేశాలతోటి మేము రంగంలో దిగినాం. టోటల్గా ఈ రోజు వరకు ఇరవై తారీఖు వరకు మొత్తం కంప్లీట్ చేసేసి ఈరోజు రైతులకు అప్పచెప్పడం జరుగుతుంది. ఇంకా చిన్న చితక ఉన్న మాకు తెలియజేసినట్టయితే, రైతులు వచ్చి తెలియజేసినట్టయితే మన గౌరవనీయులైన మంత్రి గారు సీతక్క గారి ఆదేశాలతోటి మళ్ళీ తీసేసి వారికి చూపించిన తర్వాత వారు సంతృప్తి చెందిన తర్వాతనే మేము ఇక్కడ నుంచి మేము వదిలి మళ్ళీ మేడారం గ్రామ పంచాయతీకి అప్పచెప్పి వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి మేము మా మంత్రి గారి ఆదేశాలతోటి ఏదైతే మేడారం జాతర శుభ్రంగా, విజయవంతంగా, దిగ్విజయంగా మన పనిచేసినామని, శానిటేషన్ విషయంలో పనిచేసినామని నేను భావిస్తున్నాను. మంత్రి గారు ఏమన్నారంటే మాకు ఒకటే చెప్పారు. మంత్రి గారు ఆదేశాలు ఏంటంటే ఈ పొలాలలో ఏదైతే రైతుల పొలాలు ఉన్నాయో మేడారము, కన్నెపల్లి, ఊరటం, నార్లాపూరు ఈ పార్కింగ్ ఏరియాలలో వచ్చిన భక్తులందరూ తిని పారేసిన వ్యర్థాలు, ప్లాస్టిక్ వ్యర్థాలు, గాజు బాటిల్స్, లిక్కర్ బాటిల్స్, తర్వాత ఏదైతే ఈ చిన్న చిన్న వ్యర్థాలు కనుక ఉండి ఉండి ఉంటే అవి మొత్తం తీసేసి గతంలో మన జాతర కంటే భిన్నంగా మంచిగా ఒక ఎక్సలెంట్గా పనిచేయాలని మా మంత్రి గారి ఆదేశాలతోటి మేము రంగంలో దిగినాం. మొత్తం ఐదు వందల మంది లేబర్ తోటి శుభ్రం చేసేసి రైతులకు అప్పగించడం జరిగింది. Thank you.